హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Maithili కోసం వాళ్ళ తాతయ్య, వాళ్ళ అమ్మమ్మ, స్కూల్ స్టాఫ్ మొత్తం అంతా స్కూల్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎదురు చూస్తూ ఉంటే ఈ లోపు మైథిలి వస్తుంది. Welcome మైథిలి అంటాడు వాళ్ళ తాతయ్య. ఏంటి తాతయ్య నాకు welcome చెప్తున్నారు అంటది మైథిలి. లేదమ్మా, ఈరోజు నువ్వు ఛార్జ్ తీసుకుంటున్నావు కదా, అందుకే welcome చెప్తున్నాను అంటాడు మైథిలి వాళ్ళ తాతయ్య. ఈ లోపు స్కూల్ స్టాఫ్ అంతా కూడా కంగ్రాట్స్ మేడం అని చెప్పేసి అందరూ ఫ్లవర్ బొకేస్ ఇస్తారు. అందులో ఒక అతన్ని పిలిచి, ఏమండి అందులో అంటే సీనియర్ హెడ్ అనమాట స్కూల్కి, అతన్ని పిలిచి మా మనవరాలు ఈ రోజు నుంచి ఛార్జ్ తీసుకుంటుంది అని చెప్పేసి అని చెప్తూ ఉంటాడు. అతను పరిచయం చేస్తాడు. అప్పుడు ఆయన అంటాడనమాట, ఏమండి ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే, ఈరోజు యాన్యువల్ డే, అందుకనే మీరు ఈ రోజు కాకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వస్తే బాగుండేదేమో అని చెప్పేసి అని అంటూ ఉంటాడు. లేదు లేదు, ఇప్పుడే రావాలి, నేను పిల్లలతో పరిచయం పెంచుకోవాలి, పిల్లల మనసు గాజు వంటిది, అది చాలా సున్నితంగా ఉంటుంది, దానిని మనం జాగ్రత్తగా డీల్ చేస్తే వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు చాలా దూరం వెళ్తుంది, చాలా ఎక్కడికో వెళ్ళిపోద్ది, వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అంటే మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ బిజీ అయిపోతాం, పిల్లలతో మనం స్పెండ్ చేయలేం కదా అని చెప్తూ ఉంటుంది మైథిలి ఆ సీనియర్ హెడ్కి. సరే మేడం అనేసి అంటాడు. ఈ లోపేమో లోపలికి వెళ్ళిపోతారు. అంటే ఈ రోజు నుంచి ప్రిన్సిపల్గా ఛార్జ్ తీసుకుంటుందన్నమాట మైథిలి. ఈలోపు కట్ చేస్తే కార్లో సీతాకాంత్ వాళ్ళ మేనల్లుడు జానకిరామ్ వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే ఏంట్రా ఏంటి నువ్వు ఈ అల్లరి మానవా, ఒక చోట సరిగా కూర్చోలేవా అని అడుగుతాడు. ఏంటి నేను సరిగానే కూర్చుంటాను, నా గురించి నీకు తెలుసు కదా, నేను అలా పరిగెడుతూ ఉంటాను, నేను అలాగే యాక్టివ్గా ఉంటానని చెప్తూ ఉంటాడు. సరే ఇప్పుడు నువ్వు ఏంట్రా ఇలా, అప్పుడు కారు దిగుతారు. ఏంట్రా ఎలాగున్నావు నువ్వు, తల అది చెరిగిపోయింది అని చెప్పి, అంటే కారులో గాలికి తల అది చెరిగిపోద్ది, లోపు తల అదంతా సెట్ చేస్తాడు. ఏంటి నాన్న ఎందుకు నాకు ఇలా చేస్తున్నావు, నాకు ఇలాగుంటేనే నాకు ఇష్టం, అందులో నిన్ను స్మార్ట్గా ఎందుకు ఉంచానో తెలుసా అంటది. ఎందుకు ఉంచావు అంటే నువ్వు స్కూల్కి వాళ్ళ యాన్యువల్ డే వస్తున్నావు కదా, మా టీచర్స్ బోల్డు మంది ఉంటారు కదా, అందులోని నేను ఏదైనా అల్లరి పనులు చేశాననుకో అది కవర్ చేయటానికి మా టీచర్లు నువ్వు పడేయాలి తెలుసా అంటది. అంటే ఏంటి మీ టీచర్లు పడేయాలా నేను, అంటే నీకు అమ్మని తెమ్మంటావా ఏంట్రా అనేసి అంటాడు. అని అంటే అవును నాకు అమ్మనే తెమ్మంటాను అని చెప్పేసి అంటాడు ఆ జానకిరామ్ మేనల్లుడు జానకిరామ్, సీతారాం మేనల్లుడు జానకిరామ్. ఒరే ఒరే అంత మాట అనకరా, నేను అమ్మని తీసుకురాలేనురా నీకు అంటాడు సీతాకాంత్. సరే నాన్న, నా ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు, నేను నా ఫ్రెండ్స్తో కలిసి వస్తాను, మీరు ఇటు వచ్చేయండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్ మేనల్లుడు జానకిరామ్. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటే అప్పుడు అంటాడనమాట, మనం ఇక్కడి నుంచి పరుగు పెట్టుదాము, ఇందులో ఎవరు ఫస్ట్ వస్తే అంటే రన్నింగ్ రేస్ పెట్టుకుందాము, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి 2 చాక్లెట్స్, నా దగ్గర 2 చాక్లెట్స్ ఉన్నాయి అంటాడు సీతాకాంత్ మేనల్లుడు జానకిరామ్. సరే అయితే పరిగెడదామని చెప్పి 1 2 3 అని చెప్పి అక్కడ నుండి రన్నింగ్ రేస్ పెట్టుకుంటారు. పరుగులెడతా ఉంటే మధ్యలో పడిపోతాడు సీతాకాంత్ మేనల్లుడు జానకిరామ్. ఈలోపు టీచర్స్ తోటి కలిసి వస్తూ ఉంటుంది మైథిలి. ఈ లోపు అన్నీ చెప్తూ ఉంటారనమాట స్కూల్ గురించి. ఈ లోపు అమ్మ అని పడిపోతే ఏంటి పిల్లోడు పడిపోయాడని గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లోడు లేపుతుంది అనమాట. బాబు బాబు లే అని లేచి కూర్చోబెడుతుంది మైథిలి. మైథిలి వెనకాల టీచర్లు వచ్చేస్తారు. ఈ లోపు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెప్తే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తారు. అప్పుడు లే బాబు నేను ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అంటే, లేదు నేను మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను, మా నాన్న కలవాలి, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటాడు. అంటే ఏంట్రా నువ్వు అస్తమాటికి నాన్న నాన్న అని కలవరిస్తున్నావు, నువ్వు ఎవరైనా పడిపోతే అమ్మా అంటారు, నువ్వేంటి నాన్న అంటున్నావు అని అంటే, అవును నాకు అమ్మైనా నాన్నైనా మా నాన్నే, మా నాన్న అంటే నాకు అంత ఇష్టం, నేను వెళ్ళిపోతాను నాన్న దగ్గరికి అని మళ్ళీ ఏడుస్తుంటాడు. ఈ లోపేమో అక్కడ టీచరు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెస్తుంది, ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. ఫస్ట్ ఎయిడ్ చేస్తూ చేస్తుంది అనమాట. ఎందుకురా స్లోగా నడవచ్చు కదా, ఎందుకు అంత స్పీడ్గా పరిగెత్తావు అని అడిగితే, అవును నేను అన్నిట్లో స్పీడ్గా ఉండాలని మా నాన్న చెప్పాడు అంటాడు. అవును మొన్న ఒక ఆవిడికి పెద్ద ఆవిడికి నువ్వు చాలా సర్వీస్ చేసావు, హెల్ప్ చేసావు, ఎందుకు నువ్వు అలా చేసావంటే, ఎవరైనా కష్టాల్లో ఉంటే హెల్ప్ చేయాలని మా నాన్నే చెప్పాడు, అందుకనే నేను అలా చేశానంటది. ఏంటి మాటకి మాటకి మా నాన్న మా నాన్న అని గొప్ప చెప్తున్నావు, అయితే మీ నాన్న నేను చూడాలి పద చూద్దాం అంటే, మా నాన్న మీరు చూడాలి అంటే చూడలేరు, మా నాన్న మిమ్మల్ని చూడాలంటేనే చూడగలుగుతారు, అంతేకాని మీరు చూడాలంటే చూడలేరు అని చెప్పేసి అంటాడు. అనేసి సరే నేను వెళ్ళిపోతాను మా నాన్న దగ్గరికి అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఈలోపు మైథిలి అనుకుంటా చాలా ఇంట్రెస్టింగ్ కిడ్ అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు సీతాకాంత్ ఫోన్ మాట్లాడుతుంటాడు. ఈలోపు ఏంటి నాన్న అంటే యాన్యువల్ డే టైం అయిపోయిందా, పద వెళ్దాం ఫంక్షన్కి అంటది. అదేంటి నాన్న ఏదైనా పడిపోయావా లేకపోతే ఎవరినైనా కొట్టేసావా, మొహం అలా పెట్టావేంటి అంటాడు సీతాకాంత్ వాళ్ళ మేనల్లుడు జానకిరామ్. పడిపోయానంటది. ఏది దెబ్బ ఏది అని చెప్పేసానంటే అప్పుడు దెబ్బ చూస్తాడు. ఏంటి నాన్న ఎందుకు పడిపోయావు, స్లోగా నడవచ్చు కదా, ఎవరు చేశారు ఫస్ట్ ఎయిడ్ అంటే, మాకు కొత్త ప్రిన్సిపల్ వచ్చారు, ఆ మేడం చేసింది, ఆ మేడము చాలా మంచిది, చాలా బాగా చేసింది, నీకేం కాదు అని ధైర్యం చెప్పి నాకు ఫస్ట్ ఎయిడ్ చేసింది నాన్న అని చెప్పేసి అంటది అనమాట. సరే సరే రా అక్కడికి వెళ్దాం మనం కార్యక్రమానికి వెళ్దాం ఫంక్షన్ హాల్కి అని చెప్పేసి అంటే అక్కడ ఒక గార్డెన్లోనే మొత్తం చైర్స్ అన్నీ వేసి అన్నీ అరేంజ్ చేస్తారు. అక్కడికి వెళ్ళి కూర్చుంటారు సీతాకాంత్, సీతాకాంత్ మేనల్లుడు జానకిరామ్. అక్కడేమో ఒక ఆవిడ టీచర్ మాట్లాడుతుంది అనమాట. అఖిల్ కమాన్ ఆన్ డయాస్ అని చెప్పేసి అంటది అనమాట. కమాన్ టు the dais అంటది అనమాట. అంటే అఖిల్ వాళ్ళ అమ్మ ఉంటుంది అనమాట. వాళ్ళ అమ్మ అన్నీ చెప్తూ ఉంటుంది అనమాట. ఏంటి అంటే నువ్వు జాగ్రత్తగా వెళ్ళు నాన్న, నువ్వు ఏం కంగారు పడకు, నువ్వు ఏం టెన్షన్ పడకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అది అలా చూస్తూ ఉంటాడు జానకిరామ్ అంటే సీతాకాంత్ మేనల్లుడు. అంటే అప్పుడు సీతారాం గమనిస్తాడనమాట. సీతాకాంత్ గమనిస్తాడు, ఏంటి వాళ్ళ అమ్మ కావాలని కోరుకుంటున్నట్టుకున్నాడు అని చెప్పేసి అని, ఏ నాన్న నీకు అమ్మ కావాలా, అమ్మ గుర్తు అమ్మ కావాలా అని అడుగుతాడు. అబ్బాయి మళ్ళీ అలాగంటే డాడీ ఫీల్ అవుతారేమని, అబ్బాయి నాకు అమ్మ వద్దు, అమ్మ ఉంటే నేను స్లోగా ఉంటాను, గారం ఎక్కువైపోద్ది, నువ్వుంటేనే నేను మంచిగా ఉంటాను అని చెప్తాడు. నాకు తెలుసురా అమ్మలేని లోటు, నేను బాధపడతానని నువ్వు దాస్తున్నావు నా దగ్గర అని అనుకుంటుంటాడు సీతాకాంత్. కట్ చేస్తే అక్కడ మైథిలి వాళ్ళ తాతగారు వాళ్ళ అమ్మమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిగో ఈ రోజు నుంచి ఛార్జ్ తీసుకుంటుంది, ఇంకా మన మనవరాలు ఈ స్కూల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది, అంత తెలివైన పిల్ల అని అంటుంటే అప్పుడు మైథిలి వాళ్ళ అమ్మమ్మ అంటదనమాట. ఏమనంటే అవునండి, నాకు చిన్నప్పుడు మైథిలి చిన్నప్పుడు మన మనవరాలు ఎలాగుండేదో అలా గుర్తొస్తుంది మైథిలి అని చెప్తా ఉంటుంది. ఈ లోపు అక్కడికి వచ్చి ఈ రియల్ ఎస్టేట్ రంగా వస్తాడు ఫ్లవర్ బొకే పెట్టుకుని. ఏంటి గుడి బడి అంటున్నారు, ఈ రియల్ ఎస్టేట్ రంగా ఉంటుండగా ఈ స్కూల్ని ఎవ్వరూ డెవలప్ చేయనివ్వను అని ఫ్లవర్ బొకే ఇస్తాడు. నీ ఫ్లవర్ బొకే నువ్వు అక్కర్లేదు, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి, ఏంటి తమాషాలు చేస్తున్నావా అంటే, ఏంటయ్యా బోల్డు కోట్లు ఉన్నాయి నీకు, గుడి బడి అంటావేంటి, శుభ్రంగా మాకు అమ్మేస్తే మేము కరెక్ట్గా సెంటర్ సిటీ మధ్యలో ఉంది, నేను బార్ అండ్ రెస్టారెంట్ పెట్టుకుంటాను అని అంటే, ఏయ్ అలా జరగడానికి వీల్లేదు, ఇక్కడ ఏంటి పిల్లల ఉజ్వల భవిష్యత్తు ఏమైపోతుంది అని చెప్పేసి సీతాకాంత్ అంటే రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలి వాళ్ళ అమ్మమ్మ అంటూ ఉంటుంది. ఈలోపు అక్కడ సరే ఉండు నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను, ఏంటి పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తావంటే లేదు సెంట్రల్ మినిస్టర్కి ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ చేస్తుంటే అల్లిపోయి సరే నేను ఇంక పెద్దవాళ్ళతో ఎందుకు, నేను మళ్ళీ కలుస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రియల్ ఎస్టేట్ రంగా. అతను అంటాడనమాట, వీళ్ళేమి వినేలా లేడు, వీడు ఏదేదో చేస్తున్నాడు, అందుకని ఈ పెద్దోళ్ళని ఈ ఫ్యామిలీని మొత్తం లేపేసామనుకో అప్పుడు ఆటోమేటిక్గా స్కూల్ రద్దు చేసేస్తే అప్పుడు ఈ సైట్ మనం హ్యాండ్ ఓవర్ చేసుకుందాం, నువ్వు ఆ పనిలో ఉండు అని చెప్పి రియల్ ఎస్టేట్ రంగా కూడా ఒక అతను వస్తాడు. అతను చెప్తాడు. అతను ఒక బాంబు, టైం బాంబు తీసుకొచ్చి అక్కడ ఆ కార్యక్రమం జరిగే ప్లేస్లో, అంటే అక్కడ యాన్యువల్ డే ఫంక్షన్ చేస్తున్నారు కదా, అక్కడ పెడతాడు, గిఫ్ట్ల మధ్యలో పెడతాడు ఒక బాంబు లాంటిది అనమాట. కట్ చేస్తే ఈ లోపు ఇక్కడ అఖిల్ వచ్చి అక్కడ పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటాడనమాట స్టేజ్ మీద. అక్కడేమో టైం బాంబు సౌండ్ చేస్తూ ఉంటుంది. సీతాకాంత్ ఏమో ఆ పిల్లోడు పాటలు పాడుతుంటే అలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.